అండి, ఇవాళ వీడియో వచ్చేసి నేను blouse స్టిచ్ చేసేదైతే చూడండి, ఆల్రెడీ మొత్తం స్టిచ్ చేసేసాను. నెక్ పట్టి అలాగే హ్యాండ్స్ సైడ్ జాయింట్స్ ఎలా వేస్తాను అనేది చూస్తూ నేను చెప్పే మ్యాటర్ ప్రతి టైలర్కి ఉపయోగపడుతుంది చూసే వాళ్ళకి. ఏంటంటే నిన్న నాకు ఒక కామెంట్ వచ్చిందండి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసిందనమాట. తన బాధ మొత్తం ఆ కామెంట్లో రాసేసింది. ఏంటంటే ఒక కస్టమర్ డిజైన్స్ పెట్టించుకుంటుంది, చాలా కష్టపడి హ్యాండ్స్కి నెక్కి డిజైన్ పెట్టినా కూడా కుట్టేటప్పుడు నేను 400 చెప్తే ఇచ్చేటప్పుడు గొడవ పడి మరీ 200 ఇస్తుంది, మళ్ళీ రాదా అంటే మళ్ళీ వస్తుంది. అంత కష్టపడి డిజైన్ పెట్టిన తర్వాత మళ్ళీ ఆడ కొంచెం లూజ్ అయింది, అటు ఇటు అయిందని చెప్పేసి మళ్ళీ వర్క్ చేయిస్తుంది, దానికి కూడా అమౌంట్ ఇవ్వదన్నమాట. ఇలాంటి కస్టమర్స్తో ఎలా మాట్లాడాలో ఒక వీడియో చేయండి, మీ దగ్గరకు కూడా వస్తూ ఉంటారు కదా అని చెప్పింది. ఆ విషయమే ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. మొండి కస్టమర్స్ అనమాట వీళ్ళు, మనని వదలరు, అలాగని చెప్పేసి మనకు కావాల్సినంత అమౌంట్ ఇవ్వరనమాట. ఇలాంటి వాళ్ళతో మనం కొంచెం ఎలా ఉండాలి, మన డబ్బులు మనకు రావాలి, మనం కష్టపడ్డాం కదా, కష్టపడ్డప్పుడు మన రూపాయి మనకు రావాలి కదా, ఎలా రావాలి ఏంటనేది అయితే, ఎలా మాట్లాడాలి అనేది అయితే నేను చెప్తాను చూడండి నాకున్న అనుభవంతో. ఏంటంటే కొంతమంది అడుగుతారండి డిజైన్స్ అయినా మామూలు బ్లౌజులు కుట్టినా కూడా ఎలా ఉంటారంటే మనకి ఇచ్చేటప్పుడు ఒక మాట మాట్లాడతారు, మనం చెప్తాం కదా ఒక రేటు, సరే అంటారు. తీరా మనం స్టిచ్చింగ్ చేసి ఇచ్చేటప్పటికి ఇంకొక మాట మాట్లాడతారనమాట. అంటే కుట్టేటప్పుడేమో సర్లే కుట్టిస్తానంటారు, కుట్టిన తర్వాత తగ్గిస్తుంటారనమాట. ఇలా ఉంటారు, చాలామంది ఉంటారండి. కొన్నిసార్లు ఏం చేయలేం, సైలెంట్గా ఉండాల్సి వస్తుంది, కొన్నిసార్లు తీసుకోవాల్సి వస్తుంది. కానీ ప్రతిసారి అదే రిపీట్ చేస్తుంటే మనకు కూడా కొంచెం కోపం అనేది ఉంటుంది కదా, వచ్చేస్తుంది అనమాట. మనం కష్టపడుతున్నాము, అంత కష్టపడి కుట్టాము, ఇవ్వట్లేదనే కోపం వస్తుంది కదా. మళ్ళీ మనం వదిలి వెళ్తారంటే వెళ్ళరు. అలాంటి వాళ్ళకు ఒకసారి గట్టిగా చెప్పాలండి. నాకు ఇలాంటి వాళ్ళు చాలానే తగిలారు. నేనేం చేశాననేది చెప్తాను చూడండి. ఒక కస్టమర్ ఉండే నా దగ్గరకు వచ్చేట ఆమె ఏం చేస్తుండేదంటే అర్జెంటుగా లేకపోయినా కూడా 2 డేస్లో కావాలి, నాకు ఊరు వెళ్ళేది ఉంది, అటు వెళ్ళేది ఉంది, స్టిచ్ చేయని చెప్తుండే. నాకు ఖచ్చితంగా కావాలంటుండే. సర్లే అర్జెంట్ అంటుంది కదా అని చెప్పేసి ఉన్న బట్టలన్నీ పక్కన పెట్టేసి కుట్టించేదాన్ని. కుట్టితే ఏం చెప్తుండంటే నెక్కు పైపింగ్ వేయాలి, హ్యాండ్స్కి పైపింగ్ వేయాలి, వీప్ పార్ట్కి పైపింగ్ వేయాలి, ఇవన్నీ పైపింగ్. క్లాత్ దొరుకుతుందా లేదా, కలర్ ఉందా లేదా ఆమెకు సంబంధం లేదు. ఎలాగోలాగా తర్జన భర్జన పడి మనమైతే పైపింగ్ వేసి ఇవ్వాలి. పైపింగ్ వేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు మనం పైపింగ్ వేసే నెక్కు హ్యాండ్స్కి వీప్ పార్ట్కి పైపింగ్ వేసాను అనుకోండి, 250 అడుగుతాను నేనైతే. 250 ఇవ్వదన్నమాట. ఇంకా గొడవ అప్పుడు, నేను ఇవ్వను, నేను 250 ఇవ్వను, 200 ఇస్తా, ఎప్పుడు నీ దగ్గరకు వస్తాను గొడవ. నేను చెప్పాను ఇంకా గట్టిగా, నీ ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు, 250కి తక్కువైతే తీసుకోను. సరే పైపింగ్ థ్రెడ్ పైపింగ్ క్లాత్ రెండు కొనుక్కొచ్చి ఇవ్వు నాకు, నీకు 200కి స్టిచ్ చేసి ఇస్తాను. ఆ కష్టం స్టిచ్చింగ్ చేసే దగ్గర కదా, నీకు 200కే స్టిచ్ చేసి ఇస్తాను. నువ్వు పైపింగ్ తీసుకురా, పైపింగ్ థ్రెడ్ తీసుకురా, పైపింగ్ క్లాత్ నువ్వే కొనుక్కొనిరా, కటింగ్ చేసి కుట్టేది నా పని కదా, నేను 200కే కుట్టిస్తానని 2-3 సార్లు చూసి గట్టిగా చెప్పానండి. సర్లే అని చెప్పేసి అప్పుడు తీసుకెళ్ళింది. మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చినప్పుడు నేను 250 ఇస్తేనే పైపింగ్ వేస్తాను, లేకపోతే లేదంటే సర్లే పైపింగ్ లేకుండానే స్టిచ్ అయ్యి ఓన్లీ నెక్కు మాత్రమే అంటే సరే అని తీసుకున్నాను. తీరా మళ్ళీ తీసుకెళ్ళడానికి వచ్చి నువ్వు నెక్కుకు చేతులకు ఏమిటికి పైపింగే వేయలేదు, ఎందుకని నేను డబ్బులు ఇచ్చేదాన్ని కదా అని మళ్ళీ గొడవ. ఇలా మనం ఇటు మాట్లాడితే అటు మాట్లాడతారు, అటు మాట్లాడితే ఇటు మాట్లాడతారు, ఇలా ఉంటారు. ఇంకా నేను చెప్పాను, నీతో వచ్చిన తలకాయ నొప్పే ఇది నాకు, సరే నువ్వు రాకు నా దగ్గరికి, నీకు ఎక్కడ తక్కువ కుడితే అక్కడికి వెళ్ళి కుట్టించుకో, నేను కుట్టను నీ బట్టలు అని చెప్పేసి పంపించేశాను. ఒక 6 నెలలు రాలేదండి నా దగ్గరికి. 6 నెలల తర్వాత నేను షాప్ నుంచి, ఇంటి నుంచి షాప్కి వస్తుంటే నా వెనకాల నుంచి పిలుస్తుందనమాట, అక్క అక్క అని చెప్పేసి. నేను విన్నాను, కానీ రోడ్డు మీద ఏం వెనక్కి మళ్ళీ చూసి మాట్లాడతాంలే అని చెప్పేసి తను దూరంగా ఉందని చెప్పేసి నేను డైరెక్ట్గా షాప్లోకి వచ్చేసిన తర్వాత నా వెనకాలే వచ్చింది. వచ్చి అక్క బ్లౌజులు ఉన్నాయి కుడతావా అని అడిగింది. నేను సైలెంట్గా ఉన్నాను. తర్వాత సర్లే నువ్వు పైపింగ్ వేస్తే నీకు 250 ఇస్తాను, నా బ్లౌజులు ఎక్కడా సెట్ అవ్వట్లేదు కుట్టివ్వవా అని అడిగింది. చూసారు కదా, ఇలా ఉంటారనమాట. అంటే మొండి వాళ్ళు ఎక్కువగా మనం చెప్పినా వినకుండా మనం ప్రతిసారి సతాయిస్తున్నారంటే అలాంటి వాళ్ళని ఒకసారి వదిలేయాలన్నమాట. నా వల్ల కాదు ఎక్కడైనా స్టిచ్ చేయించుకోండి అని చెప్తే వెళ్తారు కదా, బయటికి పంపిస్తేనే ఒక్కొక్కసారి మన విలువ తెలుస్తుంది. ఏంటంటే ఒక్కొక్కరు కుట్టేది చూస్తే దారుణంగా ఉంటుందన్నమాట. స్టిచ్చింగ్ సరిగ్గా ఉండదు, కుట్లు సరిగ్గా ఉండవు, ఎలా పడితే అలా కుట్టిస్తూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళ దగ్గరకు ఒక్కసారి వీళ్ళు వెళ్ళారనుకోండి, మన స్టిచ్చింగ్ ఏందనేది వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళే మనం వెతుక్కుంటూ వస్తారు. కాబట్టి ఎక్కువగా భరించొద్దండి కొంతమందిని. ఏదో వస్తున్నారు కదా అని చెప్పేసి మనం భరిస్తూ ఉంటే వాళ్ళు వచ్చినంతకాలం అదే రేటు మనం డిసైడ్ చేయనియరు, వాళ్ళు వాళ్ళే డిసైడ్ చేస్తారనమాట. ఇలాంటి వాళ్ళు వస్తే ఎంత, రాకపోతే ఎంత, మనం కష్టపడట్లేదా? మామూలుగా బ్లౌజ్ రెడీ అయిపోతుందా, దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది. చూసే వాళ్ళకి ఈజీగా కుట్టేస్తారు, మిషన్ పైన కూర్చొని ఒక గంట సేపట్లో ఒక బ్లౌజ్ కుడతారు, పనేముంది వీళ్ళకి అన్నట్టు అనుకుంటారు. కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఇలా మొండిగా 1-2 సార్లు చూడాలి. వినలేదనుకోండి, నా వల్ల కాదని చెప్పేసి ఏదో ఒక సాకు, నాకు అవ్వట్లేదు, నేను కుట్టట్లేదు, ఏదో ఒకటి చెప్పేసి మనం కావాలని తీసుకోవట్లేదని వాళ్ళకి అర్థం అయ్యేటట్టుగా మాత్రం చేయాలన్నమాట. వాళ్ళు వెళ్ళిపోతారు ఖచ్చితంగా వేరే వాళ్ళ దగ్గరికి. కానీ ఖచ్చితంగా మీ స్టిచ్చింగు, మీ ఫినిషింగు మీరు నీట్గా కరెక్ట్గా కుట్టిస్తున్నారంటే ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. చూసారు కదా, ఈ కస్టమర్ ఇలా 6 నెలల వరకు నా దగ్గరికి రాకుండా మళ్ళీ వచ్చి బతిలాడుకొని బట్టలు ఇచ్చింది. అప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది. 250 రూపీస్ ఇస్తుంది లైనింగ్ వేసిన బ్లౌజ్కి, అది పైపింగ్ వేసిన బ్లౌజ్కి. అలాగే ఏంటంటే వాదించడం మర్చిపోయిందనమాట, వాదించట్లేదు. ఇలా మనం ఒక్కసారి బయటికి పంపించేసామనుకోండి ఖచ్చితంగా వస్తారు వాళ్ళు. వీళ్ళు రారేమో నాకు వర్క్ పోతుందేమో అని బాధ వద్దు మనకి, ఎందుకంటే ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వస్తారండి వాళ్ళకు. ఎందుకంటే మన స్టిచ్చింగ్ నచ్చి వాళ్ళు మనం సతాయించైనా సరే డబ్బులు తక్కువలో కుట్టించుకున్నారని ప్లాన్ తప్ప మన స్టిచ్చింగ్ నచ్చక కాదు. మనం కరెక్ట్గా కుడితే కరెక్ట్గానే వస్తారనమాట. ఇంకొక కస్టమర్ కూడా ఇలాగే చేసింది నా దగ్గర. స్టార్టింగ్లో మాకిద్దరికీ గొడవ కూడా అయ్యింది, కానీ ఇప్పుడు నా రెగ్యులర్ కస్టమర్ అయిపోయిందనమాట. ఏంటంటే స్టిచ్చింగ్ చేయమని ఇచ్చింది బట్టలు, కొంచెం లేట్ చేసామన్నమాట మేము. వర్క్ ఎక్కువగా ఉండి కొంచెం లేట్గా ఇచ్చాము. ఇంకా కోపం మీద 10 రోజులు అవుతుంది, 10-12 రోజులు అవుతుంది, నువ్వు కుట్టివ్వట్లేదు, ఇచ్చేసే నా బట్టలు నాకు అని చెప్పేసి, నాకేమైనా నువ్వు ఊరికే కుడుతున్నావా, డబ్బులకే కుడుతున్నావు కదా అని చెప్పేసి తీసుకెళ్ళింది అనమాట. సర్లే వెళ్ళని అని చెప్పేసి ఇచ్చేసాను. ప్రతి ఒక్కరితో వాదిస్తూ కూర్చోలేం కదా. ఏంటంటే నేను కుట్టిస్తానని చెప్పేసి మళ్ళీ చెప్పి మళ్ళీ తీసుకోవడం వల్ల మళ్ళీ టైం పడుతుంది, నాకు అప్పుడు వర్క్ ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇచ్చేసాను. వెళ్ళనీలే ఊరికే రోజు అడుగుతుంది, రోజు అడిగేదనమాట, కుట్టావా కుట్టావా అని చెప్పేసి. ఇంకా రోజు అడుగుతుంది, రోజు అడుగుతుంటే ఎలా అవుతుంది నాకు కూడా. మన దగ్గర ఒక్కరివే ఉండవు కదా కుట్టడానికి, కూర్చుంటే చాలా పబ్లిక్ వస్తారు, అంటే చాలామంది కస్టమర్స్ వస్తారు, డైలీ వర్క్ వస్తుంది. ఇంకా అలాంటి టైంలో మళ్ళీ టైం తీసుకొని మళ్ళీ వచ్చినప్పుడు కుట్టలేనని ఇవన్నీ చెప్పడం ఎందుకని చెప్పేసి తీసిచ్చేసాను. తీసుకెళ్ళింది. ఎక్కడో కుట్టించింది అవి లోకల్లోనే, సెట్ అవ్వలేదు. మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చి సర్లే అక్క కొంచెం లేట్ అయినా పర్వాలేదు స్టిచ్ అయ్యి, వేరే దగ్గర కుట్టిస్తే ఫ్రంట్ పార్ట్ అనేది అసలు సెట్ అవ్వలేదు నాకు అని చెప్పింది. సరే నువ్వు ఆగట్లేదు కదా, నువ్వు అంత అర్జెంటుగా అడిగితే నాకైతే అవ్వదు, నాకు కనీసం 10 days 12 days అన్నా పడుతుంది, ఎందుకంటే నాకు స్టిచ్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉండరు, ఇంకొకటి నాకు వర్క్ ఉంటుంది కాబట్టి, నాకు పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవ్వదు, నేను కొంచెం లేట్గా ఇస్తాను, అలా అయితే తీసుకుంటానని చెప్పాను. సర్లే అని చెప్పి ఇచ్చింది. మీకు కావాలంటే ఆ కస్టమర్వి బట్టలు నేను షార్ట్ వీడియో పెడతాను రేపు, ఎవరైనా కావాలి చూపియండి అని చెప్పేసి నిన్నే వెతికాను అనమాట. తన బట్టలన్నీ తీసాను. ఎందుకంటే ఎలా తీసుకొస్తుందంటే బట్టలు కంటిన్యూగా వస్తాయన్నమాట. కంటిన్యూగా నేను 2 బ్లౌజులు కుట్టిస్తే 4 చీరలు తీసుకొస్తుంది. అలా ఇప్పుడు నా రెగ్యులర్ కస్టమరు అర్జెంట్ అన్నప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేసి ఇస్తానన్నమాట. ముందు రోజు ఫోన్ చేస్తుంది ఏదైనా పని ఉంటే, నాకు 2 బ్లౌజులు కావాలి, ఈ పండగ ఉంది ఇది ఉందని చెప్పినప్పుడు తీసి కుట్టిస్తాను, మిగతా అవన్నీ నా దగ్గరే ఉంటాయి. అలా అలవాటు అయిపోయింది అనమాట నాకు. ఇంకా ఎక్కడికి వెళ్ళదు. మరి ఈ చుట్టుపక్కల ఊరు కూడా కాదండి తనది, ఇక్కడ వర్క్ చేస్తుంది, హాస్పిటల్లో వర్క్ చేస్తుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి తీసుకొస్తుంది.
తనవే కాకుండా వాళ్ళ రిలేషన్స్వి కూడా తీసుకొస్తుంది. వాళ్ళ రిలేషన్స్వి తొందరగా కుట్టిచ్చి ఇవ్వమంటుంది, ఒక 8 రోజుల టైం ఇచ్చి. మిగతావి ఆమె మాత్రం అవసరమైనప్పుడు ఫోన్ చేసి అక్క ఒక 2 బ్లౌజులు కావాలి, నేను వస్తున్నాను చూపిస్తాను, అవి కుట్టని చెప్తుంది అనమాట. అలా ఒక 2 బ్యాగుల బట్టలు ఉంటాయండి. నిన్న చెక్ చేశాను, నాకే పాపం అనిపించి చెప్పేశాను అనమాట. ఇవన్నీ సంక్రాంతి లోపల నీకు కుట్టిచ్చేస్తాను, ఫ్రెష్గా వచ్చినాయి మళ్ళీ చూసుకుందామని చెప్పాను. ఇంకా సర్లే నీకు వీలైతే కుట్టు, లేదంటే ఒక 4 బ్లౌజులు అయితే ఇప్పుడు కుట్టివ్వని నిన్నే చెప్పెళ్ళిందనమాట. ఇలా ఉంటారు, అలా ఉంటారు కస్టమర్స్, ఇలా ఉంటారు. కానీ మనం అర్థమయ్యేటట్టుగా చెప్పాలన్నమాట వాళ్ళకి. వినలేదా, నాతో కాదు, మీరు ఎక్కడ తక్కువ కుట్టితే అక్కడే కుట్టించుకోండి అని చెప్పేసామంటే వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారనమాట. మొండి వాళ్ళు చాలానే ఉంటారండి. కొంతమంది లావుగా ఉన్న వాళ్ళు వస్తారు, ఎక్కడ స్టిచ్ చేయరు కదా, వాళ్ళకు జాయింట్లు పడతాయని చెప్పేసి. నేను కుట్టనని చెప్పినా కూడా కొంచెం డబ్బులు ఎక్కువైతే ఇస్తానులే కుట్టని చెప్పేసి అడుగుతారనమాట. అలా వాళ్ళ అవసరం వస్తే డబ్బులు ఎక్కువ ఇచ్చినా ఏమనిపించదు వాళ్ళకి. మన అవసరం ఉండి అడిగితే మాత్రం వాళ్ళకి ఎక్కువ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఎక్కువగా మొండిగా వాదించే వాళ్ళతోని కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. నా వల్ల కాదని చెప్పేసేయాలి, వాళ్ళు వెళ్ళిపోతారు, ఎక్కడ నచ్చక మళ్ళీ వస్తారనమాట. కాబట్టి మనం ఇంకా సర్లే కస్టమర్ వెళ్ళిపోతుంది, వచ్చిన గిరాకీ ఎందుకు వదులుకోవడము, కుట్టిస్తే అయిపోతుంది కదా, కష్టమైనా పర్వాలేదంటూ కాంప్రమైజ్ అయితే ఇలాంటి వాళ్ళ దగ్గర అవసరం లేదు. మనం నమ్మి మన కోసం వెయిట్ చేసే వాళ్ళ దగ్గర ఒక రూపాయి తక్కువ తీసుకున్నా కాంప్రమైజ్ అయినా పర్వాలేదు. కానీ ఇలా సతాయించే వాళ్ళు, వచ్చిన ప్రతిసారి గొడవ పడే వాళ్ళతో ఎందుకు పెట్టుకోవడం, వదిలేసేయాలి వాళ్ళని. వదిలేస్తే మళ్ళీ వస్తారు వాళ్ళు. మళ్ళీ వచ్చినప్పుడు వాళ్ళ మాట మనం వినడం కాదు, మన మాట వాళ్ళు వింటారు. ఇలా నాకు జరిగాయి, చాలా జరిగాయి కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇలా మొండి వాళ్ళతో మనం ఎక్కువ రోజులు వాళ్ళతో అలా మొండిగా వాదించుకుంటూ ఉండలేం కాబట్టి కాదని చెప్పేసేయండి. నా వల్ల కాదు, మీరు ఇన్ని డిజైన్స్ పెట్టించుకుంటారు, ఇంత తక్కువ కుట్టినా కూడా మళ్ళీ దాన్ని రిపేర్కి తీసుకొస్తారు, ఇదంతా నాకు టైం వేస్ట్ అవుతుంది, మీకు ఎక్కడ కుదిరితే, మీకు ఎక్కడ నీట్గా కుట్టిస్తే అక్కడికి వెళ్ళండి అని చెప్పండి. వెళ్ళిపోతారు. మేబీ వాళ్ళకి అక్కడ నచ్చినా కూడా వెళ్ళిపోతారు. అది మనకు మేలే కదా. ఏంటంటే మనం వాళ్ళ ఒక బ్లౌజ్ కుట్టే లోపల మిగతా బ్లౌజులు ఒక రెండో మూడో కుట్టుకుంటాం కాబట్టి అలాంటి వాళ్ళని ఎక్కువ రోజులు మన దగ్గర ఉంచుకోవడం కష్టమే. వదిలేసేయండి, వెళ్ళిపోయారా వదిలేసేయండి, వచ్చారా అప్పుడు మీ మాటే వింటారనమాట. ఇలాంటివి నాకు చాలానే జరిగాయి కాబట్టి నాకున్న అనుభవంతో మీకు చెప్తున్నాను. ఇలా మొండి కస్టమర్స్ని ఒకసారి వదిలేస్తే మన మాట వినేటట్టుగా వాళ్ళు వస్తారు, లేదంటే వెళ్ళిపోతారు. అంతకు మించి నష్టం ఏమీ జరగదండి, మనకు వర్క్ ఏమీ ఆగదు. మనం ఎక్కడ కూర్చున్నా టైలరింగ్ అనేది వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. చివరి వరకు చూడండి, మధ్యలో వదిలేస్తారు, ఏమీ తెలియదు మధ్యలో వదిలేస్తే. చివరి వరకు చూస్తే thank.